కండిషన్ ఉంది అక్కడ. మీరు మీ పరలోకపు తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి. అర్థం చేసుకుందాం ఆ వచనాన్ని. మీరు మీ పరలోకపు తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి. ఉండునట్లు ప్రేమించండి. ప్రేమించకపోతే కుమారులుగా కుమార్తెలుగా ఉండలేరు కదా అనే కదా దాని అర్థం. నేను పరలోకపు తండ్రికి కుమారునిగా ఉండాలి, నేను పరలోకపు తండ్రికి కుమార్తెగా ఉండాలి అని అంటే మొదటగా నా శత్రువును నేను ప్రేమించాలి. ప్రేమించాలి అని అంటే ఆ వ్యక్తి ఎవరు? శత్రువు. అంటే మనకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేశాడు, అనేక రకాలుగా దూషించాడు, హింసించాడు, అవమానించాడు, నిందించాడు. శత్రువుగా ఆ వ్యక్తి మనకు ఉన్నాడు. అలాంటి పనులు చేసిన ఆ వ్యక్తిని నేను ఏ విధంగా ప్రేమిస్తానో ప్రేమించాలి. ప్రేమించాలి అని అంటే చేయాల్సిన పని క్షమించాలి మొదటగా కదండి. క్షమించకుండా నేను ప్రేమ ప్రేమించాలి అని అంటే ఓకే పర్లేదులే, మర్చిపోయాను నేను ఆ విషయాలన్నీ, నువ్వు చేసిన పనులన్నీ నేను మర్చిపోయాను, అవన్నీ పట్టించుకోవద్దు ఇక అంటే అర్థం ఏంటి? నేను క్షమిస్తున్నాను, ఆ వ్యక్తిని నేను క్షమించాలి. క్షమిస్తేనే కుమారునిగా కుమార్తెగా ఉంటాము మనం. కండిషన్ ఉంది ఖచ్చితంగా. నువ్వు నీ దేవునికి కుమారునిగా ఉన్నావా, కుమార్తెగా ఉన్నావా? ఒకవేళ ఉన్నాను అని అనుకున్నట్లయితే, మనము ఆయన కుమారులము కుమార్తెలము అయి ఉన్నట్లయితే మొదటగా మన శత్రువును క్షమించి ప్రేమించగలిగి ఉండాలి. మన శత్రువును ప్రేమించగలిగి ఉండాలి. మన శత్రువును క్షమించగలిగి ఉండాలి. కండిషన్ అది. అంత ఉన్నతమైన స్థానాన్ని ఆయన ఇస్తున్నాడు. నేను క్రైస్తవుణ్ణి, నేను విశ్వాసిని అని ఎలా చెప్పుకుంటున్నావు? ఈ లక్షణమే.